హాయ్ మిత్రులారా, welcome back to my channel. మేమైతే రీసెంట్గా మూవీకి అయితే వెళ్ళామండి. అండ్ మూవీ అయితే చాలా చాలా బాగుంది. అండ్ చివరి వరకు చూడండి, మిడిల్లో చెప్తాను ఆ మూవీ నేమ్ ఏంటి. అండ్ మూవీ విషయానికి వస్తే మూవీ అయితే విత్ ఫ్యామిలీతో చూడొచ్చు. అండ్ ఎంటర్టైన్మెంట్ అంటే కాదు, మెసేజ్ ఓరియంటెడ్. అంటే గర్ల్స్ అందరూ ఈ మూవీ చూడాలి. అండ్ చలో మా ఈ ప్రయాణం స్టార్ట్ చేసేద్దాం. మా వాడు వీడియో ఆన్ చేస్తే చాలు, నేను మాట్లాడతా, నేను చూస్తా అంటాడు. మా వాడు ముద్దు ముద్దు వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను అండి. బట్ నో వ్యూస్. అసలు దేనికి వ్యూస్ ఇస్తారో దేనికి వ్యూస్ ఇవ్వరో అస్సలు అర్థం కావట్లేదు. లాంగ్ వీడియో అప్లోడ్ చేయండి, లాంగ్ వీడియో అప్లోడ్ చేయండి అని మనం లాంగ్ వీడియో అప్లోడ్ చేసినా నో వ్యూస్. అది ఎన్ని గంటలైనా ఎన్ని అవర్స్ అయినా నో యూట్యూబ్ వాళ్ళే నోటిఫికేషన్స్ పంపించట్లేదా? అసలు ఎలాంటి వీడియోస్ చేయాలో ఏంటో అసలు ఏమీ అర్థం కావట్లేదు. అండ్ యూట్యూబ్ని యూటిలైజ్ చేసుకోవాలంటే చాలా మంచి ఇంటెలిజెన్సీ ఉండాలని నేను అనుకుంటా. మీరేమనుకుంటారు? కామెంట్స్లో కామెంట్ చేయండి. ఏ కైండ్ ఆఫ్ వీడియోస్ తీసుకోవాలి? అండ్ మేము ఎప్పుడు మూవీకి వెళ్ళినా, ఊరికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మా పిల్లలు అయితే ఇప్పటివరకు బయట ఫుడ్ అయితే తినలేదండి. మేము వెళ్ళే ముందే వాళ్ళకైతే బాక్స్ ప్యాక్ చేసుకుంటాం. ప్యాక్ చేసుకొని ఇంకా ఆ మూవీకి హాఫ్ అన్ అవర్ ఉందనగా తినిపించుకొని మళ్ళీ అయితే మూవీ హాల్లోకి వెళ్తాం. బట్ మాల్లో అంతా మూవీకి వెళ్తే ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు బాక్సెస్ కూడా ఓపెన్ చేసి చూపిమంటారు. అదే కొంచెం ఎంబారసింగ్గా ఉంటుంది. అండ్ ఆల్రెడీ తినేసారు మా పిల్లలన్నా అస్సలు వినరు. అండ్ అక్కడైతే ట్రైన్ వస్తుంది, ఆ ట్రైన్ చూస్తూ అయితే హ్యాపీగా తినేసారు. అండ్ కొంచెం పప్పు అన్నం, కొంచెం రసం అన్నం ఖచ్చితంగా ఉండాలి. రసం లేకపోతే అట్లీస్ట్ కర్డ్ అయినా ఉండాలి. అండ్ ఇంకేంటి విశేషాలు? అండ్ పిల్లలకి బయట ఫుడ్ అవాయిడ్ చేయడం అయితే చాలా బెస్ట్ అండి ఇప్పుడున్న సిచ్యువేషన్స్. అండ్ కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ మీకు నా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి? అండ్ అందరూ అయితే కంప్లైంట్ చేస్తారు పిల్లలు సరిగా తినరు అని. నాకైతే ఆ విషయంలో అయితే నిజంగా దేవుడికైతే thanks చెప్పాలి. అండ్ మా పిల్లలు అయితే ఫుడ్ అయితే బాగా తింటారండి. అండ్ ఎక్కువ తినరు, కొంచెం తిన్నా ఫుల్గా తింటారు, ఎక్కువ అయితే తినరు. అండ్ then ఇది వద్దు ఇది వద్దు అని ఎవ్రీ వెజిటేబుల్ తింటారు. బట్ వాళ్ళకి తెలియకుండా మనం పెట్టాలి అంతే. కంపల్సరీ విత్ ఫ్యామిలీతో గర్ల్ ఫ్రెండ్ మూవీ అయితే వాచ్ చేయండి. అండ్ నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. నాదైతే 10 out of 10. And మీరు చూసి మీ రివ్యూ కూడా కామెంట్స్లో కామెంట్ చేయండి. And thank you so much and see you the next video. Tata, bye. Please subscribe చేసుకోండి అండ్ కమెంట్.